కురవి మండలంలో మోదుగలగూడెం జెడ్పీఎస్ఎస్ పాఠశాలలో గౌరవనీయులైన ప్రభుత్వ విప్ డోర్నకల్ శాసనసభ్యులు డాక్టర్ రామచంద్ర నాయక్ వారి యొక్క స్ఫూర్తితో కురవి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అంబటి వీరభద్రం చేతుల మీదుగా పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు పరీక్ష ప్యాడ్స్ అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ అధ్యక్షుడు కొడ్డి రాములు, ఉపాధ్యక్షుడు గడిల ముల్లయ్య, కందిపాటి బాబు, సహాయ కార్యదర్శి యూత్ అధ్యక్షులు అనబత్తుల ఉపేందర్, యాద మల్లయ్య, చంద్రరావు, దెయ్యాల శ్రీధర్, మాద శ్రీకాంత్, హరీష్, నిరంజన్, జంపన్న, అనుబత్తుల సురేష్, కొత్త ప్రవీణ్, నాని, నవీను, రవీందర్ చేతుల మీదుగా విద్యార్థిని అందజేస్తారు.
బాబు చిన్న అమ్మా ఆ పిల్లలు కూడా వెంకన్న గారు అందరూ స్ట్రెంగ్ వెళ్ళిపోతే అని ఆ సార్ రెండు మూడు సార్లు కూడా చెప్పడం జరిగింది. ఫస్ట్ ఫస్ట్ ప్రియారిటీ మనం మన స్కూల్కి ఐదు లక్షల శాంక్షన్ కూడా చేయడం జరిగింది. దాన్ని సరే లోకల్ వాళ్ళు చేసి అటు ఇటు అయిద్దామని ఎవరికో ఒక గొప్ప చెప్పింది, తొందరలో అవుతుంది కానీ ఎవరికో కాంట్రాక్టర్ ఇచ్చినట్టు. అంటే కాంట్రాక్ట్ అంటే వర్క్ తొందరలో స్పీడ్ కావాలి, స్కూల్ రీఓపెనింగ్ కావాలనే ఆలోచనలు ఎవరికి చెప్పినట్టుంది. సరే లేకుంటే మన గ్రామానికని చెప్తాము, ఎవరు చేసినా కూడా స్కూల్ రీఓపెనింగ్ లోపలనే కాంపౌండ్ కావాలనేది ఒక కాన్సెప్ట్. దాని ఉద్దేశంలో వారి ఆలోచన కూడా ఏంటంటే ఈ కొద్దిగా అన్యాక్రాంతం అయితేనే కదా స్కూళ్ళు అయ్యి బళ్ళు అయ్యి స్కూల్ విషయాల్లో గుళ్ళ విషయాల్లో కొన్ని ఇట్లా అయితేనే అనే కాన్సెప్ట్ ప్రజలలో తిరిగిన ఆలోచన విధానంతో ఫస్ట్ ఫస్ట్ స్కూల్లో కాంపౌండ్ వాళ్ళు చేయాలనే ఆలోచనతో పిల్లలు కూడా జాగ్రత్తగా ఉంటారు, బయట నుంచి పశువులు రాకుండా బయట నుంచి పందులు కుక్కలు ఇలాంటివి రాకుండా అనే కాన్సెప్ట్ తోటి శాంక్షన్ చేయడం జరిగింది. మన ఎమ్మెల్యే గారికి మంచి అభిప్రాయం స్కూళ్ళ మీద కానీ గ్రామాల మీద మంచి అభిప్రాయం ఉన్నది, మంచి పట్టున్నది. దాన్ని ఈ పిల్లల తల్లిదండ్రులు కూడా గ్రహిస్తారనే ఆలోచనతో చేస్తున్నాం సార్. తప్పకుండా ఈ ఈ ఊరిని ఇంకా మా అభివృద్ధి పదంలో నడపాలనేది ఎమ్మెల్యే గారి ఆలోచన. ఇంత మంచి కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని మా గ్రామ పెద్దలు కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఈరోజు మన ఎమ్మెల్యే గారు స్వతహాగా స్వయాన పిల్లలు అభివృద్ధి కావాలి, పిల్లలు ప్రగతి పథంలో మంచి మార్గంలో నడవాలనే ఆలోచనతోటి ఈ ప్యాడ్ల మన టెన్త్ క్లాస్ పిల్లలకు ప్యాడ్లు పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టిండు. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ స్కూల్ హెడ్ మాస్టర్ మన సత్యనారాయణాచారి గారి ఆధ్వర్యాన మన మా కొరి కొరి మండలం ఉన్నటువంటి మూలగూడెం హై స్కూల్ కానీ మూలగూడెం స్కూల్ గ్రామ పెద్దలు కానీ పెద్దలకు కోడిరాములు మా గ్రామ పంచాయతీ పెద్దలు కోడిరాములు లేరు, కోడిరాములు గారు అధ్యక్షులు, ప్లస్ గడిల పుల్లయ్య గారు కానీ, గడిల భిక్షపతి గారు కానీ, శ్యామల శ్రీనివాస్ గారు కానీ, బాబు గారు కానీ, శ్రీధర్ గారు కానీ, యువ అన్నబత్తుల ఉపేందర్ గారు, మొత్తం మా యువ నాయకత్వం కూడా ఇక్కడ గ్రామంలో మంచిగా ఉన్నది. ఇదే విధంగా ముందుకు పోయేటైతే రేపు గ్రామంలో కూడా అభివృద్ధి పనులకు ఇంకా మనం ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉన్నది. ముఖ్యంగా ఈ స్కూల్ పిల్లల మీద నలభై ఒక్క మంది ఉన్నారు. నలభై ఒక్క మంది నలభై ఒక్క మంది పిల్లలకు లెక్కబెట్టి తీసుకురావడం జరిగింది. ఆయన ఉద్దేశం ఏంటంటే, అరే వినండి రా బాబు, ఎమ్మెల్యే గారు ఎంఎస్ సర్జన్, వారి మేడం కూడా ఎంబీబీఎస్ డీజీఓ. ఆయన ఆలోచన విద్య వైద్యం మీద ఇంట్రెస్ట్ వేస్తూ ఉంటారు. ఎందుకంటే పిల్లల అభివృద్ధిగా వాళ్ళు ఎంతసేపటికి రాజకీయాలే ముఖ్యం కాదు, రాజకీయాలే రేపు పిల్లల భవిష్యత్తు కాదు, చదువే ముఖ్యం, ఆరోగ్యం ముఖ్యం అనే ఆలోచన ఆయన ఒక ఏమ్తోటి అన్ని స్కూళ్ళు, అన్ని గవర్నమెంట్ హై స్కూళ్ళు, డోర్నకల్ నియోజకవర్గంలో అన్ని హై స్కూళ్ళకు ప్యాడ్లు తయారు చేయించి పంపడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇవాళ మండలాధ్యక్ష నేను అంబటి వీరభద్రం గారు, మేము పిల్లలకు కొంతమంది తెలుసో తెలియదు కానీ సారు అందుబాటులో ఉంటే ఇక్కడికే వచ్చు. ఆ సారు అందుబాటులో లేని భాగంలో నేను ఇవ్వడం జరుగుతుంది. అదే అందులో భాగంగానే గతంలో ఒకసారి రెండు సార్లు డిస్కస్ వచ్చింది, ఏది మీ స్కూల్ కాంపౌండ్ వాళ్ళు, మొదలడం హై స్కూల్ కాంపౌండ్ వాళ్ళు.